అందరికీ నమస్తే. విజయదుర్గాదేవి సోల్జర్స్. సప్తగిరులు, సప్తఖండాలు, సప్త సముద్రాల్లో అవినీతి అంతం మా ధ్యేయం. తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ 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 కనకదుర్గమ్మ తల్లి సాక్షిగా హైందవ శంఖారావంతో దద్దరిల్లిన విజయవాడ. దేవాలయాల విముక్తికి కదం దొక్కిన హైందవ సోదర సోదరీమణులు. కాషాయ రంగుతో సముద్రాన్ని తలపించిన శంఖారావ మహాసభా ప్రాంగణం. ఏ పార్టీలైనా ప్రభుత్వాలైనా దేవాలయాల విముక్తికి శ్రీకారం చుట్టకపోతే భూస్థాపితం ఖాయమంటున్న హైందవ సోదర సోదరీమణులు.
మన దీక్ష దేవాలయ రక్ష, మన దీక్ష దేవాలయ రక్ష.
వివరాల్లోకి వెళితే Vijayawada Kesarapalli S L V Laila Green Meadows మైదానమంతా కాషాయమయమైంది. దేవాదాయ శాఖ నియమ నిబంధనల నుంచి దేవాలయాల విముక్తికి కంకణం కట్టిన హైందవ శంఖారావ మహాసభకు లక్షలాదిగా హైందవ సోదర సోదరీమణులు తరలి వచ్చారు. ఈ సభా ప్రాంగణమంతా జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, మన దీక్ష దేవాలయ రక్ష అనే ధ్వని ప్రతిధ్వనులతో దద్దరిల్లిపోయింది. ఈ శంఖారావ మహాసభను చూస్తుంటే ప్రభుత్వం వెంటనే దిగివచ్చి దేవాదాయ శాఖ నుంచి దేవాలయాలకు విముక్తి కలిగిస్తే తప్ప, లేకుంటే పార్టీల మనుగడకే కష్టకాలమనిపిస్తోంది. ఈ హైందవ శంఖారావ మహాసభతో అన్ని పార్టీల నాయకులకు కనువిప్పు కలుగుతుందనే చెప్పుకోవచ్చు. ప్రభుత్వ చెర నుంచి దేవాలయాల విముక్తికై ఏ పార్టీ నిర్ణయం తీసుకుని ముందుకు అడుగు వేస్తుందో ఆ పార్టీ అడుగుజాడల్లోనే హైందవ సోదర సోదరీమణులు తప్పక నడిచేలా ఉన్నారని మహాప్రస్థానానికి తరలి వచ్చిన హైందవ సోదర సోదరీమణుల యొక్క మనోభావాలను అర్థం చేసుకుంటే తెలుస్తోంది. అదే దేవాదాయ శాఖ నుంచి దేవాలయాలను విముక్తి కలిగించకపోతే ఈ హైందవ శంఖారావం ఇంతటితో ఆగుతుందా? పలు పార్టీ నాయకులు హైందవుల యొక్క మనోభావాలను దెబ్బతీయకుండా నిర్ణయాలు తీసుకోవాలని మేధావులు సైతం పిలుపునిస్తున్నారని కూడా తెలుస్తోంది. ఈ హైందవ శంఖారావ మహాప్రస్థాన సభను చూసి తరువాత ఏ పార్టీ నాయకులు, అధికార ప్రతినిధులు ఎటువంటి చర్యలు తీసుకుని దేవాలయాల విముక్తికై ఎంతమాత్రం కృషి చేస్తారో వేచి చూడాల్సి ఉంది. దేవాదాయ శాఖ నుంచి దేవాలయాల విముక్తి జరగకపోతే దేశంలోని హైందవ సోదరులు స్వతంత్రం కోసం మన భారతీయులు పోరాడినట్లు మూకుమ్మడిగా సునామీలా కదిలి వచ్చే అవకాశాలు లేకపోలేదని కూడా విశ్లేషకులు భావిస్తున్నట్లు అంతర్గత సమాచారం. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హైందవ సోదర సోదరీమణుల యొక్క మనోభావాలను దెబ్బతీయకుండా హిందూ దేవాలయాలను ఎప్పుడో బ్రిటిష్ వారు ప్రవేశపెట్టిన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి తొలగించేందుకు ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూద్దాం. ప్రజల యొక్క మనోభావాలతో మమేకమై పనిచేస్తున్న మన వీడిఎస్ త్రిబుల్ సెవెన్ తెలుగు న్యూస్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని కోరుకుంటూ ఈ హైందవ శంఖారావ ప్రస్థాన మహాసభ విశేషాలను తిలకించి అనంతరం హైందవ శంఖారావ సభ ప్రాంగణం పరిశీలకుడు మన వీడిఎస్ త్రిబుల్ సెవెన్ తెలుగు న్యూస్కి తన్నికళ్ళ సత్య రవికుమార్ ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూను వీక్షిద్దాం. నమస్కారం.
అఖండ భారత్, భరతమాత భరతమాత గతంలో ఏ విధంగా మన భారతదేశం దేదీప్యంగా వెలిగిపోయిందో, ఎక్కడ చూసినా దేవాలయాలు, ఎక్కడ చూసినా పూజలు, ఎక్కడ చూసినా పవిత్ర నదీ సంగమాలు, ఇలాంటి కార్యక్రమంలో గతంలో మన దేవాలయాలే మొత్తం వ్యవస్థకి సెంటర్ నాంది గునింది. అలాంటి దేవాలయాలు తిరిగి పునర్వైభవం రావాలి. ముఖ్యంగా కొన్ని వేల దేవాలయాలు నిత్య ధూప దీప నైవేద్యాలు లేకుండా ఇప్పటికి కూడా శిథిలావస్థకు చేరిపోయాయి. ఆ దేవాలయాలు అన్నింటినీ రాబో రోజుల్లో తిరిగి ధూప దీప నైవేద్యాలతో దేదీప్యమానంగా వెలిగే దిశగా మనం ప్రయత్నం చేద్దాం. కాబట్టి హిందూ శంఖారావంకి వస్తున్నటువంటి హిందూ బంధువులందరికీ స్వాగతం పలుకుతున్నాం. రాబో రోజుల్లో తిరుమల తిరుపతి దేవస్థానాల ఆధ్వర్యంలో కూడా ప్రాచీన దేవాలయాలకి, శిథిలావస్థకు చేరుకున్న దేవాలయాల్లో ధూపదీప నైవేద్యాలకి సంభావన కింద కూడా మనం సహాయ సహకారాలు అందించే దిశగా ముందుకు పోతున్నామని చెప్పి హిందూ బంధువులందరికీ తెలియజేసుకుంటూ, ఒక్కసారి గమనించండి, ఈ మహా కొన్ని లక్షల మంది ఈ కార్యక్రమంలో పాల్గొనేదానికి ఈ వేదిక సిద్ధం చేయడం జరిగింది. ఈ వేదిక నుంచే కళాకారుల బృందం, ఈ వేదిక నుంచి కళాకారుల బృందం.
బహిరంగ సభా కార్యక్రమాన్ని
ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుండి ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న
గ్యాలరీలకు తరలించాల్సిందిగా కోరుతున్నాం. సూచన గమనించాలి, వాలంటీర్లందరూ కూడా ఎక్కడెక్కడ ఉన్నటువంటి గ్యాలరీస్ లో వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టవలసిందిగా కోరుతున్నాం. గ్యాంగ్ ఎప్పుడు కూడా
ఒక్కొక్కరిగా
నేను కోరిన వెంటనే
శ్రేష్ఠ
తెలియకుండానే
ఆవాహన
ఆయన అజాగ్రత్తగా వచ్చావు.
కృష్ణానందగిరి స్వామీజీ, పూజ ఆత్మానంద స్వామీజీ, భవానీ శంకర స్వామీజీ, పూజ కవీశ్వరానంద స్వామీజీ.
సైన్యపరంగా బలంగా ఉండాలి, ఆర్థిక పరంగా బలంగా ఉండాలి, సంఘపరంగా, సైనిక పరంగా, ఆధ్యాత్మిక పరంగా కూడా బలంగా ఉండాలి. నీవు బలవంతుడవైనప్పుడు మాత్రమే ఈ ప్రపంచం నీ మాట వింటుంది.
బ్రహ్మపద బ్రహ్మ యోగానంద
అప్పుడే నీకు బలం గురించి, శాంతి గురించి మాట్లాడే అర్హత లభిస్తుంది.
బెనారస్ గురూజీ స్వామి.
నీవు హిందూ ధర్మాన్ని ఉద్ధరించడానికి నా వరంతో పుట్టిన కారణ జన్ముడవు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయవలసిన సమయంలో ప్రాపంచిక సుఖ దుఃఖాలకు లొంగి నీ కర్తవ్యాన్ని విస్మరిస్తున్నావు. వెళ్ళు, నీ బుద్ధికి పదును పెట్టు. ఎందరో బలహీనుల మాన ప్రాణాలు హరించిన దుర్మార్గుల మరణం నీ చేతుల మీదుగా జరగవలసి ఉన్నది. నీవు ముక్తిని పొందడం కాదు, చెరపట్టబడిన హిందూ ధర్మానికి నీవే విముక్తిని ప్రసాదించాలి. వేలాది దేవీ దేవతల విగ్రహాలను ధ్వంసం చేసిన వాని తల భూపతనం చెందే సమయం ఆసన్నమైనది.
ఇవాళ మనం ఆదర్శంగా తీసుకున్నటువంటి అయోధ్య నిర్వహణ చేస్తున్న ట్రస్ట్ యొక్క కోశాధ్యక్షులు మరొక స్వామీజీ అదృష్టము, వారు కూడా కార్యక్రమ ప్రారంభ సమయానికి వేచేసి ఉన్నారు. వారికి నమోవాచ సమర్పిస్తున్నాం. మరొక్కసారి, ఇంకొకసారి, మళ్ళీ ఒక్క అదేవిధంగా శ్రీ గుమ్మళ్ళ సత్యం గారు, విశ్వ హిందూ పరిషత్ క్షేత్ర సంఘటనా కార్యదర్శి.
लोकाभिरामं श्रीरामं भूयो भूयो नमाम्यहम्। सबसे पहले मैं आंध्र प्रदेश की सारी जनता को अभिवादन करता हूं कि आप लोगों ने इस प्रकार का सुंदर माहौल यहां पर खड़ा कर दिया। जय श्री श्री राम, जय श्री राम। हिंदुत्व का शंखनाद क्या होता है, ये किसी को भी देखना हो तो आज यहां आकर विजयवाड़ा की इस भूमि के ऊपर देख ले कि हिंदू अब कैसे जग गया है। हिंदुओं का यह जागरण अपने धर्म की रक्षा के लिए है, अपनी संस्कृति की रक्षा के लिए है और वह पराकाष्ठा करती रही। मैं जब यहां पर आया तो मुझे बहुत बहुत आनंद हुआ कि यहां पर छत्रपति शिवाजी महाराज का नाट्य चल रहा था। जय शिवाजी, जय शिवाजी। वीरता चातुरी लोकमांगल्य चरितेस्मिन् विराजते। वे शूरवीर थे, लेकिन केवल शूरवीर नहीं थे, वे अत्यंत बड़े साधु सत्पुरुष थे। वे केवल साधु सत्पुरुष नहीं थे, उसके साथ साथ चतुर भी थे। लेकिन उनका चातुर्य जो था वो अपने स्वार्थ के लिए नहीं था, उनका चातुर्य विश्व के कल्याण के लिए था। विश्व का कल्याण हिंदू धर्म के उत्थान में छिपा हुआ है। हमारी ये अत्यंत श्रेष्ठ परंपरा, इस परंपरा में इतने सारे विलक्षण भाव, जीवन मूल्य छिपे हुए हैं कि सारा विश्व इसके सामने नतमस्तक है। और इसीलिए कहा गया, light has always come from the east. No no, light has always come from India, that is Bharat, Bharat that is India. जैसे कि भगवान श्री राम का जन्मोत्सव रामनवमी का है, सीता विवाह जो हम उसको विवाह पंचमी कहते हैं, मार्गशीर्ष शुक्ल पंचमी के दिन आता है, वैसे श्रावण मास का झूला है और यह प्रतिष्ठा द्वादशी। हम लोग जो वार्षिकोत्सव मनाने वाले हैं, तो वार्षिकोत्सव ध्यान रखना बाईस जनवरी को नहीं मना।
చేసుకోవాలి, మన జీవితాలలో చతుర్విధ పురుషార్థాలని ఏ విధంగా పోషించాలి అన్న దాని గురించి ఈరోజు ఈ ఆచార్య సభ ఇవాళ విచ్చేసిన ఈ ఆచారాలని పక్కన పెట్టడమా లేదా మన ఆచారాలను మనం పాటిస్తూ ఇతర ఆచారాలను కూడా మనం గౌరవిద్దామా? సరైన నిర్వచనం ఏమిటి? సంస్కృతి యొక్క పరిపూర్ణ అస్తిత్వం ఏమిటో తెలుసుకుందాం. మనలోని ఉన్న వ్యత్యాసాలు లేనివి ఇతరులు కల్పిస్తున్నప్పుడు వాటిని అనవసరంగా పెద్దది చేసుకుని మనలో మనం విభజనకి కారణం కాకుండా మన గృహాలన్నింటినీ కూడా పవిత్రమైన కేంద్రాలుగా మార్చుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సుఖినో భవంతు అనే ఒక నినాదానికి లోనవుతూ మన పెద్దలు చెప్పినట్టుగా.
ఇక్కడి నుంచి వెళదాం. మన ఊరు ఊరునా కూడా ప్రతి హిందువుకి ఈ దేవాలయాల వ్యవస్థ మనమే నిర్వహించుకుందాం అనేటువంటి చైతన్యాన్ని నిర్మాణం చేద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
మన
చిత్తూరు జిల్లా వాళ్ళు చెప్పినట్టు నాకు వినపడలా. జై శ్రీరామ్. శ్రీకాకుళం జై శ్రీరామ్. ఆంధ్రప్రదేశ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్. నుంచి, అడవుల్లో నుంచి, దారుల్లో నుంచి, డొంకల్లో నుంచి కదిలించి బయటికి రప్పించి ఆస్తులు పిల్లల పేర రాయించి అయోధ్యకు. అవునా కాదా? అవునా కాదా? జై శ్రీరామ్. కట్టుకున్నావా లేదా? కట్టుకున్నావా లేదా? చెప్పరా? ఆకలే చక్రం తిరుగుతున్నట్టుగా కనబడుతున్నా నాకు. అవునా కాదా? అవునా కాదా? అవును. వస్తుంటే ఆ స్కూల్ బస్సులు అక్కడ పక్కన కూర్చుని ఏముంటున్నాయో తెలుసా? మాకెందుకా ఈ బాధ, పొద్దునేదో పిల్లల్ని ఎక్కించుకొని స్కూలుకు పోతివి, సాయంత్రం ఇంటికి పోతివి, రోజు పది కిలోమీటర్లు తిరిగే వాళ్ళమి వెయ్యి కిలోమీటర్లు తిప్పి తిరిగి.
శరణమగు మాకు సద్గురు చరణయుగము, శరణమగు మాకు సద్గురు చరణయుగము. ఆ, చాలా కష్టపడి చాలా ఇబ్బందులను.
మూడు నిమిషాల ఈ పాట రాసే అవకాశాన్ని, ఐదు నిమిషాల ఈ ప్రసంగం చేసే అవకాశాన్ని నాకు ఇచ్చిన ఈ నిర్వాహకులకి వేవేల పాదాభివందనాలు తెలియజే.
లేదు, కులం లేదని. సరే, మరి ఈ రోజు కూడా మీరు దాన్ని పాటిస్తున్నారా? రిజర్వేషన్ల దొడ్డిదారిని తీసుకునేటువంటి సోదరులారా, మీరు పాటిస్తున్నారా? రాజ్యాంగ సభలో చెప్పిన
స్వామీజీలకు వేదిక ముందు ఉన్న అతిరథ మహారథులకు నమస్కారములు, పాదాభివందనాలు. అరణ్య సంస్కృతి, అరణ్యంలో.
బంధువులందరికీ ధన్యవాదాలు. ఈ శంఖారావం ఒక ముఖ్య ఉద్దేశము, దాని సందేశం ఏమిటి, ఎంతమంది హాజరు కాబోతున్నారు, ఎప్పటి నుంచి ఏర్పాట్లు జరుగుతున్నారు, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఈరోజు జరుగుతున్న హైందవ శంఖారావ సభ ముఖ్య ఉద్దేశం గత మూడు నెలలుగా ఇరవై ఐదు లక్షల కుటుంబాలకి సుమారుగా కోటి మందికి ప్రత్యక్షంగా కలిసి చెప్పడం జరిగింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి శాసనసభ్యులు, గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులందరికీ, గౌరవనీయులైనటువంటి పార్లమెంట్ సభ్యులందరికీ, అన్ని ధార్మిక సంస్థలకి, అన్ని ఆశ్రమాలకి, పీఠాలకి, స్వామీజీలకి, సామాజిక సంస్థలకి అందరికీ కూడా తెలియజేసింది. చాలా స్పష్టమైనటువంటి ఉద్దేశము ఈ హైందవ శంఖారావం యొక్క ఉద్దేశము. రాబోయే రోజులలో హిందూ దేవాలయాలకి, ఆ దేవాలయాల నిర్వహణకు స్వయం ప్రతిపత్తిని కలిగిస్తూ హిందువులకు దేవాలయాలు అప్పగించాలి. ప్రభుత్వాలు, ధర్మాదాయ శాఖ, ఎండోమెంట్ డిపార్ట్మెంటు దేవాలయాల నిర్వహణ నుంచి పూర్తిగా పక్కకు వైదొలిగిపోవాలి. హిందూ ఆలయాలు హిందువులే నిర్వహించుకోవాలి అన్నటువంటి ఏకైక లక్ష్యంతో దేవాలయ స్వయం ప్రతిపత్తి పోరాటంగా జాతీయ ఉద్యమంలో భాగంగా ఈ రోజున హైందవ శంఖారావ సభ జరుగుతోంది.
ఈ ఈ రోజు శంఖారావ సభకి ఎంతమంది రావచ్చు అనుకుంటున్నారు? వచ్చే హైందవ బంధువులందరికీ ఎటువంటి ఏర్పాట్లు చేయబోతున్నారు?
సుమారుగా రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల పైన ఈరోజు కార్యక్రమానికి పాల్గొనేటటువంటి హిందూ బంధువులందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి, అన్ని మండలాల నుంచి, అన్ని పంచాయతీల నుంచి ప్రతినిధులుగా రాబోతున్నారు. కాబట్టి వీరి కోసం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఏర్పాట్లు చేశాము. భోజనానికి సంబంధించిన ఏర్పాట్లు చేశాము. గ్యాలరీలో ఒక లక్ష మంది కూర్చుని కార్యక్రమాన్ని తిలకించే ఏర్పాట్లు చేశాము. ప్రత్యేక రైలు ఏర్పాటు, ప్రత్యేక బస్సులు, ప్రత్యేక కార్లు, బైకులు మీ కూడా ఎవరి ఖర్చులు వారు భరించి ఈ కార్యక్రమానికి మూడు లక్షల మంది వస్తున్నారు అని చెప్పంటే ఎంతటి ఉన్నతమైనటువంటి సమర్పణ భావంతో హిందూ సమాజం ఈరోజు దేవాలయాల యొక్క విముక్తి కోసం ప్రయత్నం చేస్తుందో మనం గమనించాలి.
విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న హైందవ శంఖారావం భారీ బహిరంగ సభకు విచ్చేసిన విశ్వ హిందూ పరిషత్
Thank you thank you. హైందవ శంఖారావం మహాసభలో ఉన్నాము. ఇక్కడంతా కాషాయమయం.
హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి, రక్షణ మరియు సమాజ సంరక్షణ కోసం జరుగుతున్న ఈ హైందవ.
హిందువులు వేల లక్షల సంఖ్యలో వస్తున్నారు. అనుకున్న కాడికన్నా ఎక్కువ మంది హిందూ బంధువులు రావడం విశేషంగా ఉంది.